జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నా పేరు సూర్యరత్నాల, దానధర్మ చారిటబుల్ ప్రతినిధి. అనేక ధార్మిక సేవా కార్యక్రమాలు చేస్తున్న దానధర్మ చారిటబుల్ ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో 5000 దేవాలయాలకి ఉచితంగా పూజా కిట్స్ అందజేస్తున్న విషయం మీ అందరికీ తెలిసింది. అందులో భాగంగా 2025 కార్తీక మాసంలో, ఈ కార్తీక మాసంలో 5000 దేవాలయాలకు ఆ పూజా కిట్స్ని అందజేసే ప్రయత్నంలో ఉన్నాం. 93 మంది కార్యకర్తల ద్వారా ఆల్రెడీ మేము పూజా కిట్స్ని వారికి అందజేయడం జరిగింది. వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడం మొదలుపెట్టారు. ఈ యొక్క కార్యక్రమానికి మనం ఈ దేవాలయాలకి ఆయిల్ బాటిల్, పసుపు కుంకుమ, పొత్తులు, కర్పూరం, అగరబత్తి ప్యాకెట్ ఇస్తామండి. సో ఈ యొక్క ఐటమ్స్తో నెలపాటు చిన్న దేవాలయాలకి దీపారాధన చేసేటువంటి సౌకర్యం ఏర్పడుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం కళ్ళ ముందే చూస్తున్నామంటే చిన్న చిన్న దేవాలయాలు ఎవరు కూడా వాటికి వెళ్ళి ఒక దీపారాధన చేసేటువంటి పరిస్థితి ఉండదు. సో ఇలా వదిలేస్తే కొంచెం సంవత్సరాలుగా అంతరించిపోయే ప్రమాదం ఉంటుందనే ఉద్దేశంతో మనం ఎంతో కొంత వాటిని కాపాడాలి మన ప్రయత్నంగా అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం గత 10 ఏళ్లుగా 5000 దేవాలయాలకు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క కార్యక్రమం ఎంతో దాతలు సహాయ సహకారాలు అందజేస్తారని ప్రార్థిస్తున్నాం. ఒక్క దేవాలయానికి మనం ఇవ్వటానికి 516 రూపాయలు ఖర్చు అవుతుందండి. మీకు చేతనైన దేవాలయాలకు మీకు చేతనైన సహాయాన్ని దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి అందజేస్తారని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని 93 మంది కార్యకర్తల ద్వారా అనేక తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నాము. సో అప్పటికి ఆల్రెడీ 10 రోజులు అయింది కార్తీక మాసం స్టార్ట్ అయ్యి. కానీ మా 20 డేస్లో కూడా ఇంకా అనేక దేవాలయాలకి ఈ యొక్క కిట్స్ని అందజేసి తద్వారా గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న దేవాలయాల్ని మనం వదిలేయలేదు అనేటువంటి ఒక మెసేజ్ని పంపించాలని ఒక ఉద్దేశంతో చేస్తున్నాం. ఈ యొక్క దేవాలయాన్ని మనం దీపారాధన చేయకుండా వదిలేస్తే తర్వాత అంతరించేటువంటి ప్రమాదం కూడా ఉంది. సో గ్రామాల్లో మనం ఒక నెల చేస్తే ఉపయోగం ఏంటంటే కనీసం ఆ ఇన్స్పిరేషన్తో నెక్స్ట్ మంత్ అయినా సరే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులు చేస్తారని ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం అండి. సో దయించి మా యొక్క కార్యక్రమానికి మీ వంతు సహాయ సహకారం చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. జై భవాని.
జై మాధవ్.
సో మన మాధవ్ గారు మాట్లాడతారు ఈ కార్యక్రమం ఉద్దేశించి. చెప్పండి.
మాకు ఎంతో సంతోషంగా ఉంది ఇట్లా ఈ కిట్ అందించడం వల్ల. ఇంకా మాలో ఉత్సాహం పెరిగి ఇంకా ఇట్లాంటి పూజలు కంటిన్యూగా రోజు నిత్యం పూజ చేసుకుంటూ చిన్న గుడి అయినా సరే మాకు ఇవన్నీ దానధర్మ ట్రస్ట్ నుంచి రావడం మా అదృష్టం. ఈ విగ్రహాలు కానీ ఈ పూజలు కానీ ఇవన్నీ కూడా ఈ విగ్రహాలు ఇప్పించడం కూడా మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మేము ఇట్లా అడగంగా మాకు వెంటనే సాయం చేసినారు. ఇట్లాగే ఇంకా ముందు ముందు ఇంకా చేయాలని చెప్పేసి ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.